హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మొట్టమొదటిగా దేవాది దేవునికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి రేపటి కాల సమయంలో నూతన సంవత్సరంలో మనము అడుగు పెట్టబోతున్నాం. 2026వ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ 2025వ సంవత్సరం ఆఖరి రోజులో మనం ఉన్నాం. దాదాపుగా 365 రోజులు దేవుడు మనల్ని కాచి కాపాడి భద్రపరిచి తన క్షేమాన్ని, నెమ్మదిని, సమాధానమును, సంతోషమును మనకిచ్చి నడిపించినటువంటి దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. నిజంగా ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చలేము. మన జీవితాల్లో ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు, బలపరిచాడు. పడిపోయినప్పుడు ఆయన చేయి పట్టుకొని మనం లేపాడు. ఈరోజు దేవుడు మన యొద్ద నుండి ఏమీ కోరడం లేదు. మన జీవితాలు బలపరచబడాలి, మన జీవితాల్లో కార్యములు జరగాలి, దేవుని కొరకు నిలబడాలని ఆయన ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. కనీసం ఈ ఆఖరి రోజైనా మనం ఆలోచన చేసి దేవుని గురించి మనం ఆలోచన చేద్దాం. 2025 ఆఖరి రోజులో మనం ఉన్నాం. ఎంతగానో మన జీవితం కాలం వెళ్ళిపోయింది, ముందుకు వెళ్ళిపోయింది, అయిపోయింది కూడా. మరలా ఆ కాలం రాదు, మరలా జీవితం కూడా రాదు. ఇక నుంచైనా మనం గమనించి వాక్యము ఏదైతే చెప్తుందో వాక్యానుసారంగా నడవడానికి, వాక్యానుసారంగా సిద్ధపరచబడడానికి మనము ఒక్కసారి ఆలోచన చేయాలి. వాక్యము మనకి తేటగా తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, మనందరికీ తెలిసిన వాక్యమే. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో రాయబడిన మాట, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న విషయాన్ని మనం గమనించగలం. అయితే వాక్యం చెప్తున్న విషయం, పాతవి గతించెను అనేటువంటి మాట, ఇదిగో క్రొత్తవాయెను అనేటువంటి మాట చాలా శక్తివంతమైనటువంటి మాటగా మనకు కనబడుతుంది. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి వాక్యములో నుండి. అంటే అర్థం ఏంటి? పాత జీవితం, పాత అలవాట్లు, పాత ఆలోచనలు, పాత చూపులు, పాత జీవితం అన్నీ కూడా గతించాలి.
ఇదిగో క్రొత్తవాయెను అనగా ఎవరైతే క్రీస్తులో ఉంటారో వారు నూతన జీవితాన్ని అనుభవిస్తారు, నూతన బ్రతుకును అనుభవిస్తారు. పాతవన్నీ కూడా గతించిపోవాలి, పాతవన్నీ కూడా మరిచిపోవాలి. ఇదిగో యేసును అంగీకరించినటువంటి, యేసును అర్థం చేసుకొని ఆయన మార్గములో నడిచిన ప్రతి ఒక్కరు నూతన జీవితాన్ని జీవిస్తారు. దేవునికి స్తోత్రం. కాబట్టి నూతన జీవితాన్ని జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. పాత అలవాట్లు పోవాలి, పాత జీవితం పోవాలి, పాత ఆలోచనలు పోవాలి, పాత బ్రతుకు పోవాలి. సమస్తము క్రొత్తమవ్వాలండి, సమస్తము క్రొత్తమవ్వాలి. నూతన సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం. 2026 మనం చూడబోతున్నాం. ఏంటి మన యొద్ద నుండి దేవుడు ఆశిస్తున్నాడు? ఏంటి? మన డబ్బు కావాలా? మన బంగారం కావాలా? మన ఐశ్వర్యం కావాలా? మనతో ఉన్నది ఏది ఆయనకు అవసరం లేదు. అసలు దీంతో ఆయనకు పనే లేదు. ఏంటి అవసరం? మన జీవితం పాత జీవితంగా ఉండకూడదు, పాత ఆలోచనలుగా ఉండకూడదు, పాత అలవాట్లు కలిగి ఉండకూడదు. నూతన జీవితాన్ని మనం జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇదిగో క్రొత్త వాయు అనగా యేసులో ఎవరైతే ఉంటారో, యేసును ఎవరైతే అంగీకరిస్తారో, యేసును ఎవరైతే అర్థం చేసుకొని ఆయన విశ్వాసములో ముందుకు నడుస్తారో వారు కొత్త జీవితాన్ని జీవిస్తారు, నూతన జీవితాన్ని జీవిస్తారు, బలమైన జీవితాన్ని జీవిస్తారు. దేవుని కొరకు వారు నిలబడతారు. ఇదే వాక్యం తెలియజేస్తా ఉంది. అందుకే పాత జీవితం పోవాలి, కొత్త జీవితం రావాలి. పాత అలవాట్లు పోవాలి, పాత ఆలోచనలు పోవాలి, సమస్తము క్రొత్తమవ్వాలండి. సమస్తము మన జీవితంలో సమస్తం అనే మాట చాలా ప్రత్యేకమైనది. సమస్తం అంటే పైనుంచి కింద వరకు అన్నీ క్రొత్తమవ్వాలి, నూతన పరచబడాలి. అందుకే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. నూతన బలం పొందాలి, నూతన జీవితాన్ని అనుభవించాలండి దేవుని కొరకండి. మనమందరం మన వాక్యంలో చూస్తే కనుక జక్కయ్యను మనం చూడొచ్చు. యేసును చూడాలనుకున్నాడు, యేసును చూడాలి అని ఆశపడ్డాడు. ఆ యేసే ఆయన దగ్గరకు వచ్చి, జక్కయ్యా, చెట్టు త్వరగా దిగుము, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. సంతోషంతో జక్కయ్య ఆయన చేర్చుకున్నాడు. సంతోషంతో చేర్చుకోవాలి యేసుని. యేసుని ఎవరైతే చేర్చుకుంటారో వారి జీవితంలో నూతన జీవితాన్ని అనుభవిస్తారు. నూతన జీవితాన్ని వారు అనుభవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. సంతోషంతో చేర్చుకున్నాడు. అక్కడ చాలా మంది అనుకున్నారట, ఏంటి పాపి అయినా ఇతని దగ్గర బస చేస్తున్నాడు అనుకున్నారు. చాలా మంది అనుకుంటారు. అలాగే చాలా మంది అనుకోవచ్చు. అనుకున్న ప్రతిదీ మనం అది పట్టుకుని మనం ముందుకెళ్తే కనుక దేవుని కొరకు మనం జీవించలేం, దేవుని కొరకు మనం బ్రతకలేం. దేవుని కొరకు బ్రతకాలంటే కొన్ని విషయాలు విడిచిపెట్టాలి. అందరూ అనుకున్నారు ఈ పాపి అయినటువంటి ఇతని దగ్గర బస చేస్తున్నాడు అనుకున్నారు.
కానీ జక్కయ్య నిలవబడ్డాడు. వాక్యం మీరు చదువుకోండి, లూకా సువార్త 19వ అధ్యాయంలో మొదటి కొన్ని 9 వచనాల వరకు జక్కయ్య గురించి రాయబడింది, చదువుకోండి. జక్కయ్య నిలవబడ్డాడు, జక్కయ్య నిలవబడ్డాడు. ఎస్, ఈరోజు మనం దేవుని కొరకు నిలవబడాలి. అదే నూతన జీవితం, అదే నూతనమైన బ్రతుకు, అన్ని విడిచిపెట్టడం. జక్కయ్య నిలవబడ్డాడు. ఏ రోజు కూడా నిలవబడలేదు. లోకములో నిలవబడ్డాడు, లోకానుసారంగా నిలవబడ్డాడు, లోక ఆలోచనలు బట్టి నిలవబడ్డాడు. కానీ ఇప్పుడు జక్కయ్య దేవునిలో నిలబడ్డాడు. ఇంతకు ముందు నిలబడ్డం వేరు, ఇప్పుడు నిలబడ్డం వేరు. జక్కయ్య దేవునిలో నిలబడి చెప్తున్నాడు, ఎవరి దగ్గర అయితే నేను తీసుకున్నాను అన్యాయంగా నాలుగింతలు ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తానని గొప్పగా చెప్పాడు. పాత జీవితం గతించిపోయింది, పాత జీవితాన్ని విడిచిపెట్టాడు. అందుకే ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తానన్నాడండి. ఎవరిదైతే అన్యాయంగా తీసుకున్నాడో నాలుగింతలు ఇచ్చేస్తాను. చూసారా ఎంతగా నూతన పరచబడుతున్నాడు, ఎంతగా నూతన స్వభావం అతనిలోకి వస్తుందో. నిలవబడి మాట్లాడగలిగాడు. సగం బీదలకు ఇచ్చేస్తాను, అన్యాయంగా ఎవరి దగ్గర నేను తీసుకున్నాను నాలుగింతలు ఇచ్చేస్తానని చెప్తూ ఉన్నాడు. ఆలోచించండి, అతని పాత జీవితం ఎలాగుంది, కొత్త జీవితం ఎలాగుంది. దేవునిలో నిలవబడి మాట్లాడగలిగాడు, ఆనందించగలిగాడండి. ఎప్పుడు లేని సంతోషం, ఎప్పుడు లేని ఆనందం, ఎప్పుడు లేని సమాధానం జక్కయ్య చూడొచ్చు. నిజంగా దేవుని కొరకు మనం నిలబడతారండి. నూతన సంవత్సరంలో మన సంతోషం, ఆనందం, సమాధానం ఖచ్చితంగా పొందుకోగలం. దేవుని కొరకు పొందుకోగలం, దేవునిలో పొందుకోగలం. అలా పొందుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడండి, ఆశిస్తున్నాడు. అందుకే దేవుడే చెప్పాడు, యేసయ్య చెప్పాడు, ఇదిగో ఇతను కూడా అబ్రహాము కుమారుడే, ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. దేవునికి స్తోత్ర. జక్కయ్య అబ్రహాము కుమారుడు అయిపోయాడు. జక్కయ్య అబ్రహాము కుమారుడు అయిపోయాడు. ఇంటికి రక్షణ వచ్చింది. ఇది కదండి నూతన జీవితం. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. క్రొత్త అవ్వడం అంటే ఏంటి? కొత్త బట్టలు వేసుకోవడం కాదు, కొత్త ఇల్లు కొనుక్కోవడం కాదు, కొత్త కారు కొనుక్కోవడం కాదు, కొత్త ఏమైనా చేయడం కాదు. మన జీవితం మార్చబడటం, మన జీవితం దేవుని కొరకు అంకితం చేయటం, దేవునిలో అంకితం చేయడం, దేవుని కొరకు అంకితం చేయడమే కదా క్రొత్తవడం అంటే, నూతనం అవ్వడం అంటే. అందుకే జక్కయ్య పాతవి గతించిపోయింది, పాత జీవితం, పాత అలవాట్లు, పాత ఆలోచనలు అన్ని గతించిపోయాయి, సమస్తము క్రొత్తవైంది. అందుకే బీదలకు ఇచ్చేస్తానన్నాడండి.
అందుకే అన్యాయముగా ఎవరైనా తీసుకుంటే నాలుగింతలు ఇచ్చేస్తాడండి. ఇది మార్పు అంటే, ఇది నూతన జీవితం అంటే. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ, నేనైనా మీరైనా ఎవరైనా దేవుని కొరకు నూతన స్వభావాన్ని ధరించుకోవాలి, నూతన జీవితం. 2026లో కొన్ని ఆలోచనలు కలిగి ఉందాం. దేవుని కొరకు ఆలోచన కలిగి ఉందాం, దేవుని కొరకు జీవిద్దాం, దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు నిలవబడదాం. ఎంత బాగుంటుందండి, ఎంత సంతోషంగా ఉంటుందండి. మన కుటుంబాలు, మన బిడ్డలు అందరూ సంతోషంగా ఉండగలరు. కాబట్టి మీకు ఒక దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను, దేవుని కొరకు నిలవబడదాం. జక్కయ్య ఎలాగైతే నిలవబడి చెప్పాడు, నూతన జీవితాన్ని అనుభవించాడు. ఇదిగో 2026 ప్రవేశించక మునుపే దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, పాతవన్నీ గతించాలి, సమస్తం మన జీవితం కొత్తదైపోవాలి. ఏంటి ఈ వ్యక్తేనా, ఈమెనా అన్నట్లుగా మన జీవితం పరిమళ సువాసనగా, దేవుని కొరకు పరిమళ సువాసనగా మనం వెదజల్లాలి, లోకానికి వెలుగై ఉండాలి. మనం నేను లోకమునకు వెలుగై ఉన్న ప్రకారం మీరు లోకమునకు వెలుగై ఉండాలని చెప్పాడు దేవుడు. వెలుగుగా 2026లో మనం జీవిద్దాం. ఈ ఆఖరి రోజు ఆలోచన చేసి ఏం విడిచిపెట్టాలో పాతవన్నీ విడిచిపెట్టేద్దాం, విడిచిపెట్టేద్దాం, విడిచిపెట్టేద్దాం. ఇక నుంచి అయినా 2026 దేవుని కొరకు మనం బ్రతుకుదాం. ఈరోజు చక్కగా మీ మీ సంఘాలలో 31st watch night service పాల్గొనండి, త్వరగా పాల్గొనండి, బేగా పాల్గొనండి, సమయానికి వెళ్ళండి, దేవుని దగ్గర ఏడవండి, కన్నీరు కార్చుదాం, ఖచ్చితంగా కన్నీరు కార్చుదాం. ఏదో ఒక నిర్ణయంతో మనం వెళదాం. రేపటి నుంచి నూతనంగా దేవుని కొరకు బ్రతకాలని ఒక దైవజనుడిగా ఆశిస్తున్నాను. అట్టి నూతనమైన జీవితాన్ని యేసయ్య మనకి అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ఈరోజు చక్కగా నీ మాటలు అందించారు. ఎంతమంది అయితే విన్నారో వారందరి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మా జీవితం క్రొత్తదవ్వాలి. మా మాటలు, మా చూపులు, మా ఆలోచన చొప్పున జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ advance happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు దైవజనుడిగా తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాన్ని నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.